హైబ్రిడ్ విత్తనాలు వాడాల్సిన అవసరం లేదు వ్యవసాయంలో. అదే రకంగా యూరియాలు, డిఏపీలు, పురుగు మందులు, ఈ రసాయనాలు ఏవైతే ఉన్నాయో ఇవేవి వాడకుండా కూడా పంటలు పండుతాయి అనేది సుభాష్ పాలేకర్ గారి కార్యక్రమాలు హాజరయ్యిన తర్వాత వారివి తెలుగులో పుస్తకాలన్నీ కూడా నేను క్లియర్గా చదివాను. ఆ తర్వాత నాకు గట్టిగా నమ్మకం వచ్చింది. సో ఇంట్లో అన్నయ్య, నేను, చెల్లి మేమందరం కలిసి మా నాన్నకి అమ్మకి చెప్పాము. సో నాన్నని కూడా అలా పాలేకర్ గారి ప్రోగ్రామ్స్కి తీసుకెళ్ళామండి. మాకు 5 ఎకరాల భూమి ఉంది. అందులో భాగంగా 2 ఎకరాలు వరి, ఎకరంన్నర పసుపు, ఇంకొక ఎకరంన్నర మునగ ఉందండి వేరే ప్లేస్లో. సో ఇవన్నీ కూడా జీవామృతము, ఘనజీవామృతము ఇవి మాత్రమే వాడుతున్నాము. ఎలాంటి యూరియా, డిఏపి స్ప్రేలు కానీ రసాయనాలు ఏవి కూడా మేము పెస్టిసైడ్స్ కొనట్లేదు. సో దేశీ ఆవులు ఏవైతే ఉన్నాయో మేము అంటే ఏల్చూరి గారి ప్రోగ్రామ్స్ విన్న తర్వాత మాకు దేశీ ఆవు యొక్క ప్రాముఖ్యత తెలిసింది. ఫస్ట్ మేము ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టినప్పుడు పక్క వాళ్ళకంటే, అంటే మా చిన్నబాపు వాళ్ళకంటే మాకు వాళ్ళకి ఎకరానికి 40 బస్తాలు వస్తే మాకు 30, 32 బస్తాలు అలా వచ్చాయి. సో ప్రతి పంటకి పంట పంటకి దిగుబడి అనేది పెరగడం స్టార్ట్ అయింది. అది మేము గమనించాము. ఇప్పుడు మా ల్యాండ్లో హెచ్ఎంటీ రైస్ పక్క వాళ్ళ పొలంకి 40 అంటే హైబ్రిడ్ విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి 40 బస్తాలు వస్తే మాది 45 వచ్చింది. సిద్ధసన్న కూడా అలాగే వచ్చింది. నవారా ఏదైతే ఎర్ర బియ్యం ఉందో ఆ నవారా ఎర్ర బియ్యం వచ్చేసి అరెకరానికి మాకు 10.5 క్వింటాల దిగుబడి వచ్చింది. సో ఇదంతా ఎందుకు జరిగింది అంటే, ఒకటి మనము భూమిని విషరసాయనాలు వేయకుండా మనకి ఎరువులు ఏవైతే సహజమైన ఆవు మూత్రం పేడ వేయడం వల్ల భూమి సహజంగా సారవంతం అవడం వల్లనే ఈ దిగుబడులు అనేవి సాధ్యమవుతున్నాయి. ఇది మా ఒక్కరి అనుభవం కాదండి, అందరూ ప్రకృతి వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతు అనుభవం ఇదే. మనం ఏమనుకుంటున్నాము అంటే రాయల్గా బతకాలి, లేదంటే హుందాగా బతకాలి, చాలా గొప్పగా బతకాలని అనుకుంటున్నాం. సో ఏది గొప్పది అనేది ఒకసారి టాలీ చేసుకుందాం. పల్లెటూళ్ళలో ఉండి మనకు వ్యవసాయం భూములు ఉన్న వాళ్ళు కూడా వదిలేసి 10-20 వేల జీతానికి, తక్కువ జీతానికి అక్కడ అద్దెలు కట్టుకుంటూ కూడా ఇబ్బంది పడుతూ మీ ఇక్కడ మీ అమ్మా నాన్నలు వదిలేసి మీరు సిటీస్కు వెళ్ళి ఏం ఆనందమైన జీవితం గడుపుతున్నారు? ఒక్కసారి మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించుకోండి. ఇంకొకటి, ఇక్కడ మనకు స్వచ్ఛమైన గాలి ఉంటుంది. ఊరు అంటే మన ఒక కుటుంబం. మన ఊర్లో ఎవరికి ఒక్కటి ఏది జరిగినా కూడా అందరూ వచ్చేస్తారు. ఎందుకు అంటే ఊరంటే రక్త సంబంధం లేకపోయినా కూడా మన అందరం ఒక గ్రామం అంటే గ్రామం అంటేనే ఉన్న ఊరు కన్న తల్లి అంటారు. సో ఇవన్నీ కూడా మన భావానికి సంబంధించిన విషయాలు. కాబట్టి యువత ఒకసారి మీరు ఆలోచించండి. వ్యవసాయం వైపు పూర్తిగా మీరు వ్యవసాయం మాత్రమే గొప్పదని నేను చెప్పట్లేదు. వ్యవసాయం మన అవసరం, మొట్టమొదటి అవసరం అని చెప్తున్నా నేను. సో మన మొట్టమొదటి అవసరాలను వదిలేసి అసలు సంబంధం లేని దాని వైపు పరిగెత్తడం మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ఏంటంటే యువతకి నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, మనం వ్యవసాయంలో మనకి ఇన్కమ్ ఉంది. ముఖ్యంగా మన కుటుంబంతో మనం హాయిగా గడుపుతాము, మన ఊర్లో ఉంటాము, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒక్కొక్కరికి 10-20 ఎకరాలు ఉన్న రైతు కుటుంబంలో ఉన్న పిల్లలు కూడా వ్యవసాయాన్ని అసలు తెలుసుకోవట్లేదు. ఇక్కడ వ్యవసాయం అనేది ఏంటంటే అగ్రికల్చర్ అనేది మన కల్చరు, మన మొట్టమొదటి అవసరం ఆకలి. ఆకలి లేకపోతే అసలు ఈ ప్రపంచంలో ఏదీ లేదు. సో ఇప్పుడు దయచేసి మనం వ్యవసాయం వైపు వద్దాము. రైతులు ఎవరైతే ఉన్నారో విష రసాయనాలతో పండించే రైతులు, మేము ఎలా పండిస్తున్నామో చూడండి, మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాము.